అమెరికాలో నివసించే తెలుగు ప్రజలందరికీ కూడా ఇక్కడ nats సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానంగా చికాగోలో జరుగుతున్న ఈ కార్యక్రమాలతో పాటు అమెరికాలో ఉండే telangana మిత్రులను తెలుగుదేశం పార్టీని telangana లో బలోపేతం చేయడానికి కానీ, వచ్చిన telangana లో అక్కడ జరుగుతున్న అంశాలను కూడా వీళ్ళతో చర్చించి భవిష్యత్తులో telangana ను ముందుకు తీసుకెళ్లడానికి రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు అమెరికాలో నివసిస్తున్న ఎన్ఆర్ఐలు ఎవరైతున్నారో వాళ్ళ క్రియాశీలక పాత్ర ఎంతో అవసరం ఉన్నది. telangana ఉద్యమంలో వాళ్ళు ఏ రకంగా అయితే క్రియాశీలక పాత్ర పోషించారో, రాష్ట్రం వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు కూడా వాళ్ళందరికీ కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. అదేవిధంగా రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్రాన్ని ఒక ప్రజా telangana గా మార్చుకోవాలంటే ఎన్ఆర్ఐలు కూడా తమ భాగస్వామ్యాన్ని అక్కడ ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది, బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. జరుగుతున్న అంశాలను కూడా ఇక్కడ చర్చించుకొని ఒక దశ దిశ నిర్దేశాన్ని ఈ సందర్భంగా అమెరికాలో ఉండే telangana మిత్రులందరితో భాగస్వామ్యం చేసుకోండి అని తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా అందులో భాగస్వామ్యం చేసి తెలుగుదేశం పార్టీ కూడా telangana విభాగాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు అమెరికాలో ఉండే telangana వాళ్ళతో తెలుగుదేశం శాఖను కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం.